ఒకటవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 పేజీ నెంబర్ 50లో బావా బావా పన్నీరు అనేటువంటి గేయం ఇవ్వడం జరిగింది. పేజీ నెంబర్ 51లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో మంచం పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. మనకిచ్చినటువంటి గేయంలోంచి వాక్యాలను చదవాలి. ఆ వాక్యాలలో మంచం అనేటువంటి పదం ఎక్కడుందో, ఎక్కడ పలుకుతున్నామో ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి. అంటే ఆ పదాన్ని మనం గుర్తించాలి. గేయంలోని వాక్యాలు చదువుదాం. బావా బావా పన్నీరు, బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, వీసెడు గంధం పూసేరు, చావడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు, పట్టే మంచం వేసేరు. మంచం అనే పదం ఇక్కడ ఉచ్చరించాం కాబట్టి ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి. అంటే ఆ పదాన్ని గుర్తించాం అని మనం గమనించాలి. పాతిక గుద్దులు గుద్దేరు, నులక మంచం వేసేరు, మంచం అనే పదం మళ్ళీ వచ్చింది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. 100 గుద్దులు గుద్దేరు. ఈ గేయంలో మంచం అనేటువంటి పదం రెండుసార్లు వచ్చింది. మంచం, మా, మం, చ, పక్కనే పూర్ణాంకం, చం, మం, చం. ఈ పాఠంలో మనం మా, చ, మా, చ అనేటువంటి ఈ రెండు అక్షరాలని నేర్చుకోవాలి. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి గేయంలో మంచం అనేటువంటి పదాన్ని గుర్తించాలి. దానికి మనం వృత్తం చుట్టాలి. ఈ విధంగా చెయ్యండి మీరు కూడా. పేజీ నెంబర్ 51లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో మంచం పదానికి వృత్తం చుట్టండి. ఇందాక గేయంలో మంచం పదాన్ని గుర్తించాం. ఇప్పుడు మనం కింద ఇచ్చినటువంటి వాక్యాల్లో మంచం అనే పదాన్ని గుర్తించాలి. దానికి మనం వృత్తం చుట్టాలి. ఇక్కడ చిత్రాన్ని పరిశీలించండి. తాత నవారు మంచం పైన కూర్చున్నాడు. Full stop. తాత నవారు మంచంపై కూర్చున్నాడు. మంచం అనే పదం ఇక్కడ వచ్చింది. దాన్ని మనం ఇక్కడ పలికాం కాబట్టి ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి. అంటే మంచం అనేటువంటి పదాన్ని మనం గుర్తించాం, దానికి వృత్తం చుట్టాం. అలాగే ఈ బొమ్మను చూడండి. మేరీ మంచం మీద పడుకుంది. ఈ అమ్మాయి పేరు మేరీ అట. మేరీ మంచం మీద పడుకుంది అని వాక్యం ఇవ్వడం జరిగింది. Full stop. Mary మంచం మీద పడుకుంది. మేరీ మంచం మీద పడుకుంది. మంచం అనేటువంటి పదం ఇక్కడ ఉచ్చరించాం, ఇక్కడ ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి.
ఈ విధంగా ఇచ్చినటువంటి వాక్యాల్లో మంచం అనే పదాన్ని గుర్తించాలి, దానికి మనం వృత్తం చుట్టాలి. అంటే మంచం అనే పదాన్ని మనం గుర్తించాం అని అర్థం చేసుకోవాలి. పేజ్ నెంబర్ 52లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి, పదం చదవండి. చిత్రాన్ని చూడాలి, పదాన్ని చదవాలి, అక్షరాలను గుర్తించాలి, వర్ణమాలలో గుర్తించాలి అక్షరాలని. చిత్రం చూడండి, ఇది మంచం, దీని పేరు మంచం. మంచం అనే పదం కింద రాయడం జరిగింది చూడండి. మా పక్కనే పూర్ణాంకం, మం, చ పక్కనే పూర్ణాంకం, చం, మంచం. మా, మం, చ పక్కనే పూర్ణాంకం, చం, మంచం. మం, చం, మంచం. మా, మం, చ పక్కనే పూర్ణాంకం, మంచం. చిత్రాన్ని చూసాం, మంచం అనేటువంటి పదాన్ని చదివాం, రాసాం, మంచం అనే పదంలో ఉన్నటువంటి అక్షరాల్ని గుర్తించాం, చదివాం. ఇప్పుడు మనం మంచం అనేటువంటి ఈ పదంలోని అక్షరాల్ని వర్ణమాలలో గుర్తించాలి. ఇది వర్ణమాల. వర్ణమాలలో తెలుసు కదా మనకి అచ్చులు హల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్ణమాలలో మనం మంచం అనేటువంటి పదంలో ఉన్నటువంటి అక్షరాల్ని గుర్తించాలి. మొదటి అక్షరం మా. మా అనేది ఎక్కడుంది? పాప బాబా మా, ఇందులో చివరిది మా, దానికి మనం వృత్తం చుట్టాలి. పూర్ణాంకం, పూర్ణాంకం ఎక్కడన్నా ఇవ్వడం జరిగిందా? అం ఈ అక్షరంలో ఆ పక్కన ఇచ్చారు చూడండి పూర్ణాంకం, దానికి మనం వృత్తం చుడదాం. చా, చాచా జాజా ఇణీలో మొదటిది చా, పూర్ణాంకం ఇప్పుడే గుర్తించాం కదా. వర్ణమాలలో మంచం అనే పదంలో ఉన్నటువంటి అక్షరాల్ని గుర్తించాం. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో బొమ్మను చూడండి, ఆ పదాన్ని చదవండి, పదంలో ఉన్నటువంటి అక్షరాలను గుర్తించండి. మంచం అనేటువంటి పదంలోని అక్షరాల్ని వర్ణమాలలో గుర్తించి వాటికి వృత్తం చుట్టండి. పేజీ నెంబర్ 52లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అక్షరాలని చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. మొదటి అక్షరం మా, రెండవ అక్షరం చ, మూడవ అక్షరం పూర్ణాంకం, పూర్ణానుస్వారము లేదా సున్నా, నాలుగవ అక్షరం లా, ఐదవ అక్షరం ఆ, ఆరవ అక్షరం కా. ఇందులో ఇచ్చినటువంటి అక్షరాలు మా, చ, పూర్ణాంకం, లా, ఆ, కా.
ఈ అక్షరాల్ని గళ్ళలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానం రాద్దాం. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం మా, మా. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం చా. 1 3 2 3 అక్షరాలు కలిపి చదవండి. 1 3 2 3. 1 మా. మూడవ అక్షరం పూర్ణాంకం మం. రెండవ అక్షరం చా, మంచ. మళ్ళీ మూడో అక్షరం, మూడో అక్షరం పూర్ణాంకం, అది రాయాలి. మంచం. 1 3 2 3 అక్షరాలు కలిపి చదివితే మనకి మంచం అనేటువంటి పదం వచ్చింది. తర్వాత ప్రశ్న 5 4 అక్షరాలు కలిపి చదవండి. 5 ఆ, ఐదవ అక్షరం ఆ. నాలుగవ అక్షరం ల, అల. ఆరవ అక్షరం క, అలక. 5 4 6 అక్షరాలు కలిపి చదివితే అలక అనేటువంటి పదం వచ్చింది. చివరి ప్రశ్న 6 3 2 3 అక్షరాలు కలిపి చదవండి. ఆరవ అక్షరం క, మూడవ అక్షరం పూర్ణాంకం కం, రెండవ అక్షరం చ, కంచ, మూడవ అక్షరం పూర్ణాంకం, అది రాయాలి. కంచం అనే పదం వచ్చింది. 6 3 2 3 అక్షరాలు కలిపితే మనకి కంచం అనేటువంటి పదం వచ్చింది. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి గళ్ళలో ఉన్నటువంటి అక్షరాల్ని చదవాలి, గుర్తించాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. మీరు ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో చేయండి. పేజీ నెంబర్ 52లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు మా, చ అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. కింద ఇచ్చినటువంటి బొమ్మలను చూసి వాటి పేర్లు చెప్పాలి. అవి మా, చ అనేటువంటి అక్షరాలతో మొదలవుతాయి. మొదట పైన ఇచ్చినటువంటి రెండు బొమ్మలను చూద్దాం. ఇది మందారం. దీని పేరు మందారం. మందారం అనేటువంటి పదం పక్కనే ఇవ్వడం జరిగింది. ఈ మందారం అనేటువంటి పదం మా అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది. మందారం అనే పదాన్ని మనం కూడా రాసి చూద్దాం. మం, దా, రం, మందారం. మందారం అనే పదం మా అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది. అలాగే ఈ చిత్రాన్ని చూడండి. ఈ బొమ్మ పేరు చెప్పండి. మంట. మంట అనే పదం పక్కనే ఇవ్వడం జరిగింది. ఎలా రాయాలి దీన్ని? మా, మం, ట, మంట. మంట అనేటువంటి పదం మా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే కింద ఇచ్చినటువంటి బొమ్మలను చూద్దాం. ఇది చక్రం, దీని పేరు చక్రం. పక్కనే ఇచ్చారు చూడండి, చ క్ర, కాకి రావత్తు, చక్ర, పక్కనే పూర్ణాంకం, చక్రం. చక్రం అనేటువంటి బొమ్మ యొక్క పదం ఇక్కడ రాసాం. ఇది చ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే ఈ బొమ్మను చూడండి. ఈ బొమ్మ పేరు చదరం. చదరం అనే పదం పక్కనే ఇవ్వడం జరిగింది. ఎలా రాయాలి? చ ద రం, చదరం. ఈ పదం కూడా చ అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ బొమ్మను చూడాలి, వాటి పేర్లు చెప్పాలి. అవి మా చ అనేటువంటి అక్షరాలతో ప్రారంభమవుతున్నాయి అని మనం గుర్తించాలి. పేజ్ నెంబర్ 52లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి, మా చ అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది, వాటిని చదవాలి. అలాగే మా చ అనేటువంటి అక్షరాలు ఎక్కడ కనిపించినా మనం వృత్తం చుట్టాలి. మొదటి పదం చూడండి, రమ. ర మా రమ. మా అనేటువంటి అక్షరం ఉంది ఈ పదంలో, ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. రెండవది మంచం. మం మం చం, మంచం. ఈ పదంలో మా ఉంది, చా ఉంది, కాబట్టి మనకు కావాల్సిన రెండు అక్షరాలు ఈ పదంలో ఉన్నాయి. వాటికి మనం వృత్తం చుట్టాలి, మా చ. అలాగే కమలం తర్వాత క మా లం, కమలం. ఇందులో మా అనేటువంటి అక్షరం ఉంది ఈ పదంలో, దానికి మనం వృత్తం చుట్టాలి. చలనం, చ ల నం, చలనం. చ అనేటువంటి అక్షరం ఉంది ఇక్కడ, దానికి మనం వృత్తం చుట్టాలి. మడత, మా డ త, మడత. మా అనేటువంటి అక్షరం ఉంది ఇక్కడ, దానికి మనం వృత్తం చుట్టాలి. అంటే దాన్ని గుర్తించాము ఆ అక్షరాన్ని అని మనం గమనించడం. అలాగే మంచం, మం చం, మంచం. ఇందులో మా చ అనేటువంటి అక్షరాలు వచ్చాయి. ఈ పదం మళ్ళీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇందాక ఇచ్చేశారు, మళ్ళీ ఇచ్చారు ఇక్కడ. తర్వాత మర, మా ర, మర. మనకు కావలసిన అక్షరం మా ఇక్కడ ఉంది కాబట్టి ఈ మా అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. అలాగే కంచం, కం చ పక్కనే పూర్ణాంకం, చం. చ అనేటువంటి అక్షరం ఈ పదంలో ఉంది. ఆ చ అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. కవచం, క వ చం, కవచం. చ అనేటువంటి అక్షరం ఉంది ఇక్కడ, దానికి మనం వృత్తం చుట్టాలి. వచనం, వ చ నం, వచనం. ఇందులో చ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. మడత, మ డ త, మడత. ఇందులో మా అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. మడవడం, మా డ వ డం, మడవడం. ఈ పదంలో మా అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత మనం, మా నం. మనం అనేటువంటి ఈ పదంలో మా అనేటువంటి అక్షరం ఉంది, దాన్ని గుర్తించాలి, దానికి వృత్తం చుట్టాలి. మరక, మా ర క, మరక అనే ఈ పదంలో మా అనేటువంటి అక్షరం ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. అమల, ఆ మ ల, అమల. అమల అనే పదంలో మా అనేటువంటి అక్షరం ఉంది, ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత సమయం, స మ య పక్కనే పూర్ణాంకం. సమయం అనే ఈ పదంలో మా అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుడదాం. చకచక, చ క చ క, చక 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 చక. చ అనేటువంటి అక్షరం రెండుసార్లు వచ్చింది, ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. చివరిది నడవడం అనే పదం. నా డ వ డ పక్కనే పూర్ణాంకం, నడవడం. ఇందులో మా అనేటువంటి అక్షరం లేదు, అలాగే చ అనేటువంటి అక్షరం కూడా లేదు. మనల్ని ఈ రెండే కదా అడిగారు, మా చ అడిగారు, కానీ ఈ పదంలో ఈ రెండూ లేవు కాబట్టి దాన్ని అలా వదిలేయాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ కృత్యంలో ఇచ్చిన పదాలని చదవాలి, అలాగే మా చ అనేటువంటి అక్షరాలని గుర్తించాలి, దానికి మనం వృత్తం చుట్టాలి. ఈ విధంగా మీరు చేయండి.
పేజ్ నెంబర్ 53లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. గుర్తులు ఇవ్వడం జరుగుతుంది, వాటిని ఆధారంగా చేసుకుని చుక్కల్ని కలుపుతూ అక్షరాలు రాయాలి. చూడండి, ఇక్కడ చుక్కలు ఇవ్వడం జరిగింది, వాటిని కలుపుతూ అక్షరాలు రాద్దాం. మా, మం, చం, మంచం. ఈ విధంగా చుక్కల్ని కలపాలి. అదేవిధంగా చుక్కల్ని కలిపిన తర్వాత సొంతంగా రాయడం అలవాటు చేసుకోవాలి. మా, మం, చం, మంచం. మా, మం, చం, మంచం. మా, మం, చ పక్కనే పూర్ణాంకం, మంచం. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మా అంటే చిన్న సున్నా ఉంటుంది, అకారం పైకి రావాలి, అది మా అవుతుంది. యా అంటే పెద్ద సున్నా వచ్చి అకారం పక్కన రావాలి సున్నాకి, ఇది యా. మాకి యాకి తేడాని గుర్తించాలి, గమనించాలి, తెలుసుకోవాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో రాయండి. పేజీ నెంబర్ 53లోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. చుక్కలు కలపాలి, గీతల్లో రాయాలి. ఇచ్చినటువంటి అక్షరాలను చూద్దాం. మా పూర్ణాంకం, చ పూర్ణాంకం. మొత్తంగా చదివితే మంచం అనేటువంటి పదం ఇవ్వడం జరిగింది. మా, మం, చ పక్కనే పూర్ణాంకం, మంచం. మా, మం, చ మంచ పక్కనే పూర్ణాంకం, మంచం. ఈ గీతల్లో అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. గీతలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం రాసేటప్పుడు అక్షరాల్ని వీలైనంత అందంగా గుండ్రంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. మా, మం, చ, చం, మంచం. మా, మం, చ, మంచ పక్కనే పూర్ణాంకం, మంచం. మా, మం, చ పక్కనే పూర్ణాంకం, మంచం. ఈ విధంగా ఇచ్చినటువంటి గీతల్లో చుక్కలను కలుపుతూ అందంగా రాయడానికి ప్రయత్నం చేయండి. 53 పేజీలోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్లలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి 9 అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఆ అక్షరాలతో ఏర్పడే పదాల్ని మనం రాయాలి. మొదట ఇచ్చినటువంటి అక్షరాలను చదువుదాం. మా, ప, డ, ర, గ, వ, న, పూర్ణాంకము, చ.
వీటితో మొదట రెండు అక్షరాల పదాలు రాద్దాం. మర, మ ర మర, మ ర మర. మగ, మ గ మగ, మ గ మగ. మన, మ న మన, మ న మన. మర, ఇందులో ఉన్నటువంటి అక్షరాలను తిరిగి రాస్తే రమ, ర మ రమ. వడ, వ డ వడ, వ డ వడ. నగ, నా గ నగ, నా గ నగ. ఇవన్నీ రెండు అక్షరాల పదాలు. అలాగే పూర్ణాంకంతో వచ్చేటువంటి రెండు అక్షరాల పదాలు రాద్దాం. వంగ, వా వం గ వంగ, వం గ వంగ. రంగ, ర రం గ రంగ, రం గ రంగ. పంచ, ప పం చ పంచ. పంచ అంటే ఐదు అని అర్థం. పంచపాండవులు అంటే ఐదుగురు పాండవులు అని అర్థం. నరం, నా ర పక్కనే పూర్ణాంకం నరం. వరం, వ ర పక్కనే పూర్ణాంకం వరం, వ ర పూర్ణాంకం వరం. వనం, వ నా పక్కనే పూర్ణాంకం వనం, వ నం వనం. మనం, మా నా పూర్ణాంకం మనం. ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలు. ఇవన్నీ పూర్ణాంకం ఉన్నటువంటి రెండు అక్షరాలు అనమాట. నం అనేది ఒక అక్షరంగా భావిస్తే మనం అనేది రెండు అక్షరాల పదం. అదేవిధంగా ఇవన్నీ కూడా, ఇవి కూడా. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదాలు రాద్దాం పట్టిక నుండి. పడవ, ప డ వ పడవ, ప డ వ పడవ. గడప, గ డ ప గడప, గ డ ప గడప.
ఈ పదాన్ని తిరిగి రాస్తే అంటే ప డ గ పడగ, ప డ గ పడగ. రగడ, ర గ డ రగడ, ర గ డ రగడ. ఇవి మూడు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి మూడు అక్షరాల పదాలు రాద్దాం. పండగ, ప పం డ గ పండగ, పం డ గ. ఇది కూడా మూడు అక్షరాల పదమే. ఎంచేతంటే పం అనేది ఒక అక్షరం, డ గ అనేటువంటివి మరొక రెండు అక్షరాలు. మొత్తం మీద ఇది మూడు అక్షరాల పదం. అదేవిధంగా పగడం, ప గ డ పూర్ణాంకం, పగడం, ప గ డం పగడం. వంచన, వ వం చ న వంచన, వం చ న వంచన, మోసం అన్నమాట. పవనం, ప వ న పక్కనే పూర్ణాంకం, పవనం, ప వ నం పవనం అంటే గాలి. గమనం, గ మ న పక్కనే పూర్ణాంకం, గమనం, గ మ నం గమనం. వచనం, వ చ న పక్కనే పూర్ణాంకం, వచనం, వ చ నం వచనం. ఇవన్నీ కూడా మూడు అక్షరాల పదాలే, పూర్ణాంకం ఉన్నటువంటి మూడు అక్షరాల పదాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇవి డైరెక్ట్గా మూడు అక్షరాల పదాలు. ఈ గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాల నుంచి నాలుగు అక్షరాల పదం ఏమన్నా రాయొచ్చంటే మరగడం, మ ర గ డ పక్కనే పూర్ణాంకం, మరగడం, మా ర గ డం మరగడం. డమ్ అనేది ఒక అక్షరంగా భావిస్తే ఇది నాలుగు అక్షరాల పదం అవుతుంది. అలాగే ఐదు అక్షరాల పదం మరపడవ, మా ర ప డ వ మరపడవ, మర పడవ, ప డ వ మరపడవ. ఇవే కాకుండా మరికొన్ని పదాలు రాయొచ్చు. అంటే పూర్ణాంకాన్ని రెండుసార్లు తీసుకుని రాస్తే వచ్చేటువంటి మూడు పదాలు ఉన్నాయి, అవి రాద్దాం. మంచం, మా మం చ. పూర్ణాంకాన్ని రెండోసారి తీసుకుంటే మంచం.
మం చం మంచం. ఇలాంటిదే మరొకటి రంపం. ర రం ప. పూర్ణాంకాన్ని మరొకసారి తీసుకుంటే పం, రంపం. రం పం రంపం. మరొకటి గండం. గా గం డ డం గండం. గం డం గండం. ఇందులో పూర్ణాంకాన్ని రెండుసార్లు తీసుకున్నాం. ఇలాంటిదే నాలుగు అక్షరాల పదం ఒకటి రాద్దాం. నడవడం. నా డ వ డం. ఇక్కడ డాని రెండుసార్లు తీసుకున్నాం అనమాట. నడవడం. నా డ వ డం. డా అనే అక్షరం రెండోసారి తీసుకుంటే నడవడం అనేటువంటి పదాన్ని మనం రాయొచ్చు. నాలుగు అక్షరాల పదం ఇది. ఈ విధంగా మనకిచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలను చదవాలి, వాటితో ఏర్పడేటువంటి పదాలని, అనేకమైన పదాలని రాయడం నేర్చుకోవాలి.